గగన్ బావ వచ్చాడు అత్తయ్య అని భూమి చెప్పటంతో, అదేంటమ్మా భూమి, వాడికి అసలు దేవుడంటే నమ్మకమే లేదు కదా, ఏదైనా కష్టం వస్తే దేవుణ్ణి మొక్కుకోవడానికి వచ్చాడనుకోవచ్చు, ఇప్పుడు అలాంటిది కూడా ఏమీ లేదు కదా, గగన్ ఎందుకు వచ్చినట్లు అని శారద అంటుంది. అయ్యో అత్తయ్య, అదెంత తర్వాత సంగతి, ముందు మీరు ఎదురు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి బావని ఇక్కడి నుంచి పంపించేసేయండి, వెళ్ళండి వెళ్ళండి అని భూమి అంటుంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళాలి చెప్పు, మా అమ్మని ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నావు, నిన్నే అడుగుతున్నది చెప్తావా లేదా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అంటే బావా అగ్గిపెట్టె మర్చిపోయాము, అత్తయ్యని వెళ్ళి తీసుకురమ్మని చెప్తున్నానని భూమి అంటే, అంటే నువ్వు మా అమ్మకి పని చెప్పేంత పెద్దదానివి అయిపోయావా, నువ్వు వెళ్ళి తీసుకురావచ్చు కదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అంటే అది కాదు బావా, ఇక్కడ పూజకు కావాల్సిన ఏర్పాట్లు చూసుకోవాలి, నువ్వెందుకమ్మా వెళ్ళటం, నేను వెళ్ళి తీసుకువస్తానని అత్తయ్యే చెప్పింది, అందుకే వెళ్ళమని చెప్తున్నాను అంతే బావా అని భూమి కవర్ చేస్తుంది. అంతే కదా అత్తయ్య అని భూమి అంటే, అంతే గగన్, అయినా నువ్వేంట్రా నీకు దేవుడంటే అస్సలు పడదు కదా, నువ్వేంటి ఇలా వచ్చావు అని శారద అంటే, మీరిద్దరూ ఎక్కడని పూరిని అడిగితే మీరు గుడికి వచ్చారని పూరి చెప్పింది, అసలు మీరెందుకు ఇక్కడికి వచ్చారని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అంటే బావా ఇక్కడ ఒక సూపర్ హిట్ సినిమా జరుగుతోంది, అందుకే వచ్చాం బావా, లేకపోతే ఏంటి బావా గుడికి ఎందుకు వస్తారని భూమి అంటుంది. పూజ చేసుకోవటానికి వచ్చామని భూమి అంటే, అవునరా గగన్, అందులోనూ మీ ఇద్దరికి కొత్తగా పెళ్ళయింది కదా, అందులోనూ కార్తీక మాసం పూజ చేద్దామని వచ్చామని శారద అంటే, అయ్యో అమ్మ నాకు తెలుసు, నువ్వు ఇలాంటిది ఏదో చెప్తావని నాకు ముందే తెలుసు, అసలు మా ఇద్దరికీ పెళ్ళే కాలేదని ఎన్నిసార్లు చెప్పాలి అని గగన్ అరుస్తూ ఉంటాడు. చూడు బావా, మనం గుడిలో ఉన్నాము, నువ్వు నా మెల్లో తాళి కట్టినప్పుడు మత్తులో ఉన్నావు, ఇలా నువ్వు తెలిసి తెలియని మాటలు మాట్లాడకూడదు బావా, తప్పు, లెంపలేసుకో అని భూమి చెప్తుంది. హే చీ ఆపు, నీ అబద్ధాలతో ఆ పరమశివునికి కూడా నువ్వు హార్ట్ అటాక్ తెప్పించే రకం, నువ్వు పనికిరాని కొయ్యవి, నువ్వు పనికిరాని చీపురువి అని గగన్ తిడుతూ ఉంటే, పో బావా నువ్వు ఎక్కడికి వచ్చినా నన్ను పొగడటం అస్సలు ఆపట్లేదు అని భూమి చెప్తుంది. ఏ నేను నిన్ను పొగుడుతున్నానా పొగుడుతున్నానా అంటూ గగన్ భూమి మీది మీదికి వస్తూ ఉంటే, రే గగన్ నువ్వు కాస్త ఆగుతావా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు, ముందు వెళ్ళు గగన్ అని శారద అంటుంటే, చూడమ్మా నువ్వు ఈ భూమితో ఎలాంటి పూజలు చేయించటానికి వీల్లేదు, ఇంటి కోడలుగా మరి పూజలు చేయించటానికి మాత్రం అస్సలు వీల్లేదు, ఈ భూమి చేయకూడదు అని గగన్ అంటాడు. బావా భర్త మాట భార్య వినటం ధర్మం బావా, సరే నేను ఎలాంటి పూజలు చెయ్యనులే అని భూమి తాళి మొక్కుకుంటూ చెప్తూ ఉంటుంది. లేదు నేను అస్సలు నమ్మను, కాబట్టి మీరు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని గగన్ కాస్త దూరంగా వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ భూమి ఇప్పుడు ఏం చేద్దాం అని శారద అంటే, అత్తయ్య మామయ్య అదిగో అక్కడే ఉన్నారు కదా, మీరు మామయ్యని బావ చూడకుండా తీసుకువెళ్ళి గుడి వెనుక వైపున పెట్టేసి రండత్తయ్య, ఇప్పుడు మనం అంతకు తప్పించి ఇంకేమీ చేయలేమని భూమి చెప్తుంది. సరేనని ఇక శారద గగన్ చూడకుండా కేపీని తీసుకొని గుడిలో వేరొక చోట పెట్టేసి వస్తుంది. పెట్టేసి వచ్చానమ్మా భూమి, కానీ అపూర్వ చూస్తుందేమోనని నాకు చాలా భయంగా ఉంది అని శారద అంటే, అత్తయ్య మనం దేవుడిపైనే భారం వేద్దాం అత్తయ్య, అలాంటిది ఏమీ జరగదులే అని భూమి చెప్తుంది. తర్వాత రే చెర్రీ, మనం అర్చన చేయించాలి కదా, అందులోనూ మీ మామయ్య కూడా చెప్పాడు వెళ్ళి అర్చన టికెట్లు తీసుకురా అని అపూర్వ అంటే, మమ్మీ మనం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశాము, దర్శనం చేసుకున్నాము, అర్చన లాంటిది అవసరమా, ఏం అవసరం లేదు అని నక్షత్ర అంటే, అయితే ఈ మాట మామయ్యకి ఫోన్ చేసి చెప్తానని చెర్రీ అంటాడు. రే చెర్రీగా, నువ్వు ఎన్నిసార్లు బ్లాక్మెయిల్ చేయటమేనా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకసారి ఫోన్ చేసి చెప్పు చూద్దాం అని గోరింటాకు అంటుంది. పిన్ని నువ్వు కాస్త నోరు మూసుకుంటావా, చెర్రీ తన మాటలు నువ్వేమీ పట్టించుకోకు, నువ్వు వెళ్ళి దర్శనం టికెట్లు తీసుకురా అని అపూర్వ అంటుంది. భూమి వాళ్ళకి కాస్త దూరంలో ఉండి అపూర్వ వాళ్ళు ఇదంతా మాట్లాడుకుంటూ ఉంటారు. చెర్రీ అర్చన టికెట్ల కోసం వెళ్ళగానే వీళ్ళు దర్శనం కోసం మళ్ళీ వెళ్తూ ఉంటారు. మమ్మీ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ చెర్రీగాడు నాతో కలిపి అర్చన మాత్రం అస్సలు చేయించుకోకూడదు అని నక్షత్ర అంటుంటే, చూడు నక్షత్ర ఏదేమైనా మీకు పెళ్ళైపోయింది, గుడికి వచ్చినప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు అని గోరింటాకు అంటుంటే నక్షత్ర గోరింటాకుని తిడుతూ ఉంటుంది. చూడు అక్కడ చూడు అని దూరంగా వెనక వైపు నుంచి కేపీని చూపిస్తూ, కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయకపోయినా కూడా భక్తితో గుడికి ఎలా వచ్చాడో చూడు, అలా ఉండాలి అని గోరింటాకు చూపిస్తూ ఉంటుంది. ఫోన్ మాట్లాడిన తర్వాత ఏంటి ఇంకా ఇక్కడే ఏం చేస్తున్నావు అని భూమిని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అంటే బావా నవదంపతులు కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలంటా అని భూమి మురిసిపోతూ చెప్పడంతో, హే ఛీ పెళ్లి కాలేదని ఎంత చెప్తున్నా వినవు కదా అంటూ గగన్ కోపంగా అక్కడి నుంచి పక్కకు వెళ్తాడు. అత్తయ్య పదండి వెళ్దాం, బావా పక్కకు వెళ్ళిపోయాడు అని భూమి శారద ఇద్దరు పరుగులు పెడుతూ కేపీ దగ్గరికి వెళ్తూ ఉంటే కేపీకి కాస్త దూరంలో ఉన్న అపూర్వ వాళ్ళని చూసేసి భూమి ఆగిపోతుంది. అత్తయ్య ఒకసారి అటువైపు చూడు అని కేపీకి దూరంగానే నిలబడి భూమి శారద టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అవును కదా, కాళ్ళు చేతులు లేనట్లున్నాయి పాపం అని అపూర్వ అంటుంది. వాళ్ళు చూసేసినట్లు ఉన్నారమ్మా అని శారద టెన్షన్ పడుతూ ఉంటే, చూసేస్తే ఇంకా ఇంతసేపు ఎందుకు ఉంటారత్తయ్య, వాళ్ళు వాళ్ళే ఏదో గొడవ పడుతున్నారు, మామయ్యని చూసి ఉంటే ఎప్పుడో తీసుకువెళ్ళి ఉండేవారు కదా, నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ టాపిక్ని నేను డైవర్ట్ చేసేస్తాను, మీరు ఈ లోపల మామయ్యని తీసుకువెళ్ళండి అని భూమి వెళ్తుంది. మమ్మీ నువ్వు నా ప్రాణం అని నా గురించి చెప్తూ ఉంటావు కదా, చెర్రీ గారితో నా పేరుతో నువ్వు అసలు అర్చన చేయించకూడదు అని నక్షత్ర చెప్తుంటే వెంటనే భూమి అక్కడికి వచ్చి నక్షత్ర చెంప పగలగొట్టి, ఏమే చెర్రీతో కలిసి నీకు అర్చన చేయించకూడదా, ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇలా మాట్లాడతావు అని భూమి చెంప పగలగొట్టడంతో ఏయ్ అంటూ నక్షత్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.
ఏయ్ ఆపు, గుడిలో భర్తతో కలిపి అర్చన చేయించుకోనని చెప్తావా, ఎంత ధైర్యం నీకు అని మళ్ళీ భూమి నక్షత్ర చెంప పగల కొడుతూ ఉంటే ఈసారి అపూర్వ అడ్డుకుంటుంది. ఎద్దులాగా తుమ్మ మొద్దులాగా ఉన్నావు, అర్చన చేయించుకోవా భర్త పేరుతో అని భూమి కావాలనే గొడవ పెట్టుకుంటూ ఉంటే ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్నే కొడతావే, చూడు ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే, నేను నిన్ను చావు కొడతాను చూడు అని అపూర్వ వార్నింగ్ ఇస్తుంటే ఏంటి నువ్వు నన్ను చావు కొడతావా చూద్దామా అని భూమి అంటుంది. మమ్మీ దీంతో ఇంకా మాటలేంటి అని నక్షత్ర అంటుంది. అలా అపూర్వ, నక్షత్ర, గోరెంటాకు ముగ్గురు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఏంటే కొడతావా కొడతావా అని వార్నింగులు ఇస్తూ ఉంటే చూడు మీరు నన్ను ఇలా రౌండ్ ఆఫ్ చేసి కన్ఫ్యూజ్ చేశారంటే కన్ఫ్యూజింగ్లో ఇంకా ఎక్కువ కొట్టేస్తాను అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే మహేష్ బాబు డైలాగులు చెప్తున్నావు, ఏం చేస్తావే చెప్పవే చెప్పవే అని అపూర్వ, నక్షత్ర, గోరెంటాకు అరుస్తూ ఉంటారు. ఈ లోపల శారద కేపీని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి ఉంటుంది. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి ఏ ఆగండి, గుళ్ళో మీరు ఈ ఆటలేంటి అని చెర్రీ ప్రశ్నిస్తూ ఉంటాడు. రే ఆటలేంటి ఆటలు, ఈ భూమి నీ భార్య నక్షత్రాన్ని కొట్టింది అని అపూర్వ అంటే కొట్టిందా అని చెర్రీ అంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, నీ భార్యను కొట్టింది అని అపూర్వ అంటే ఆ అవసరం వచ్చినప్పుడేమో నా భార్య అయిపోతుంది, లేకుంటే నేను వంకాయ అయిపోతానా, భలే దానివత్త, నేనైతే రెచ్చిపోను అని చెర్రీ అంటే రే చెర్రీ నీకు దమ్ము ధైర్యం ఉంటే వీళ్ళతో పాటి నువ్వు కూడా నన్ను కొట్టరా అని భూమి అంటుంది. రేనా ఏంటి నువ్వు నాపై ఇలా రెచ్చిపోతున్నావు, సరే నేను కూడా ఏ మాత్రం తగ్గేదే లేదు, బాహుబలిలా నేను రెచ్చిపోతాను చూసుకుందామా అని చెర్రీ అంటాడు. నాపై చేయి చేసుకునే ముందు ఒక్కసారి అటు చూడండి, నా భర్త కూడా వచ్చాడు, మా గగన్ బావ వచ్చాడు అని భూమి గగన్ని చూపిస్తూ ఉండటంతో ఏమ్మాయి ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం వెళ్ళిపోదాం అని గోరెంటాకు అంటుంది. నక్షత్ర గగన్ వైపు చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటే నీ పని తర్వాత చెప్తానే అని వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోతారు. ఏం బాహుబలి చూసుకుందామా అని భూమి అంటే సరే కానీ ముందు నన్ను రే అన్నందుకు సారీ చెప్పు అని చెర్రీ అంటే ఏదో ఫ్లోలో అనేశాన్లే సారీ అని భూమి చెప్తుంది. సరేలే నా భార్యను కొట్టి నువ్వు సూపర్ అనిపించుకున్నావు Bhoomi, thank you so much కొట్టినందుకు నక్షత్రని అని చెర్రీ చెప్తాడు. తర్వాత భూమి శారద దగ్గరికి వెళ్ళి అత్తయ్య వాళ్ళని ఏదో ఒకటి చేసి గుడి నుంచి పంపించేస్తాను, ఏం చేయాలో ఇంకా ఆలోచించుకోలేదు, మీరు జాగ్రత్త అని మళ్ళీ అక్కడి నుంచి వచ్చేస్తుంది. గోరెంటాకు అయితే నాకు గగన్ని చూసినప్పటి నుంచి కడుపులో గడబిడగా ఉంది, నేను ఇంటికి వెళ్తున్నానని వెళ్ళిపోతుంది. తర్వాత నక్షత్ర అపూర్వ దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉంటే భూమి నక్షత్రకి తెలియకుండా వెనక వైపుకు వచ్చేసి నక్షత్ర నడుం గిల్లేసి వెళ్తుంది. వెళ్ళగానే అక్కడ వెనక్కి తిరిగి చూడగా గగన్ నిల్చొని ఉంటాడు. ఇక నక్షత్ర గగనే నడుం గిల్లాడని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటే ఎందుకే అలా అరిచావు? రే నువ్వు నా కూతురు నడుము గిల్లేసావు కదా, అందుకే కదా నా కూతురు అరిచింది అని అపూర్వ అంటుంటే, ఏయ్ నేనేం చేయలేదని గగన్ అంటాడు. లేదు లేదు అతను నడుము గిల్లేశాడు అని జనాల్లో కలిసిపోయి భూమి తానని తెలియకుండా చెప్తూ ఉంటుంది. అదిగో నువ్వే నడుం గిల్లావంట అని అపూర్వ అంటే, ఏ అపూర్వ నాతో పెట్టుకోకు, నేను గిల్లలేదని చెప్తున్నా కదా అని గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. గిల్లినోడు గిల్లాడని ఒప్పుకుంటాడా ఏంటి? గుళ్ళో గొడవలు జరగకూడదు కదా, అలాంటివన్నీ బయటికి తీసుకువెళ్ళండి, భక్తులకి ఇబ్బంది లేకుండా అని భూమి కనపడకుండా జనాల్లో కలిసిపోయి చెప్తూ ఉంటుంది. ఎవరు మాట్లాడుతోంది అని గగన్ అపూర్వ చుట్టూ చూస్తూ ఉంటే భూమి అసలు కనిపించదు. పోనీలే మమ్మీ అని నక్షత్ర చెప్తుంటే ఈ లోపల జనాలు ఇలాంటి వాడిని అసలు వదలకూడదు, బయటికి తీసుకువెళ్దాం, తర్వాత చూసుకుందాం అని గగన్ని లాక్కు వెళ్తూ ఉంటారు. స్వామి, మామయ్య మృత్యుంజయ హోమం జరిపించటానికి బావని నేను ఇలా ఇరికించేశాను, బావకి దెబ్బలు తగలకుండా నువ్వే చూసుకోవాలి స్వామి అని భూమి వేడుకుంటూ ఉంటుంది.